india vs Australia మధ్య జరిగిన ఐదో టెస్టులో ఆస్ట్రేలియా 6 వికెట్ల తేడాతో టీమిండియాపై ఘన విజయం సాధించి 5 టెస్టు సిరీస్లో భాగంగా 3-1తో సిరీస్ను కైవసం చేసుకుంది ఆస్ట్రేలియా. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ టీమిండియా ఐదో టెస్టులో ఓడిపోవడానికి ముఖ్య కారణం టీమిండియా యొక్క బ్యాటింగ్ అని అన్నాడు. మొదటి నుంచి టీమిండియా బ్యాటర్లు విఫలమవుతూ వస్తున్నారని అన్నాడు. ముఖ్యంగా ఐదో టెస్టులో టీమిండియా టాప్ ఆర్డర్ ఘోరంగా విఫలమైందని ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ పేర్కొన్నాడు. దీంతో టీమిండియా ఘోర ఓటమిని చవిచూడాల్సి వచ్చిందని ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ అన్నాడు. టీమిండియాలో బౌలింగ్ చాలా అద్భుతంగా ఉందని అన్నాడు. ముఖ్యంగా బుమ్రా చాలా అద్భుతంగా బౌలింగ్ చేశాడని అతని యొక్క బౌలింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్.